అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయండి. రైతులకు రెండు రకాలైన శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. అలాగే లైక్ చేయట్లేదు చాలామంది. మీరు లైక్ చేస్తేనే వేరే వాళ్ళకి యూట్యూబ్ ఈ వీడియో చూపించడం జరుగుతుంది. దయచేసి లైక్ చేయండి. చూడండి, మనకి పదో తేదీన క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. సో ఈ పదో తేదీన జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో పలు పథకాలకైతే ఆమోదం తెలుపుతారు. ఏ ఏ శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు, వాళ్ళకి సంబంధించిన స్టాఫ్ ఎంత ఖర్చు అవుద్ది ఏటో అని తెలుసుకుని దాన్ని బట్టి ఆ పథకానికి అయితే ఆమోదం తెలపడం అయితే జరిగిద్ది అనమాట. సో మొట్టమొదటిగా అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే మనకి ఈ నెలలోనే అమలు చేస్తారు. అది దసరాకా దీపావళికా అనేది అయితే తెలియాల్సి అయితే ఉందన్నమాట. సో రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించాలని అయితే ప్రభుత్వం అయితే ఎదురైతే చూస్తుందో. ఓ పక్కన వరద నష్టం, పంట నష్టం డబ్బులు అయితే విడుదల చేశారు. సో మరో పక్క రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే అందించాలి. పంట నష్టం అనేది ఒక ఏరియాకి మాత్రమే వస్తుంది. వరద నష్టం అనేది ఒక ఒక ప్రాంతానికి, ఒక జిల్లాకు మాత్రం రావడం జరుగుతుంది. అయితే మొత్తం రాష్ట్రం అంతా రావాలని అంటే ఖచ్చితంగా పెట్టుబడి సాయాన్ని అయితే విడుదలైతే చేయాల్సి ఉంటుంది. సో దీనికి అప్లై చేసుకోమంటం కూడా జరిగింది. ఒకటి ఆధార్ కార్డు, అలాగే రెండు రేషన్ కార్డు, మూడు బ్యాంక్ అకౌంటు, నాలుగు ఏదైతే పొలానికి సంబంధించినటువంటి వన్ బి అడంగల్ ఉంటుందో అది, అలాగే ఎవరైనా కౌలు రైతులు ఉంటే సీసీఆర్సీ కార్డులు కూడా అప్లై చేసుకోవాలని అయితే మనకి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో అది మీరైతే అప్లై చేసుకోవాలి. సచివాలయంలో మీరైతే ఎప్పటికీ అవకాశం ఉంది. సో మనకి ఈ నెలలోనే వస్తుంది. పదో తేదీన మనకి డెసిషన్ రావడం జరిగింది. సో దీంతోపాటు మహిళల గ్యాస్ సిలిండర్, ఉచిత బస్సు కూడా రా వస్తుంది. సో ఇంకో రెండోది ఏంటంటే మనకి పిఎం కిసాన్ డబ్బులు అయితే పడబోతున్నాయి నిన్నటి నుంచి. సో పిఎం కిసాన్ అనేది మొన్న విడుదల చేశారు ఐదో తేదీన. సో పిఎం కిసాన్ ఈకేవైసీ అయిన వారికి, అలాగే ఎవరైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకున్న వారికి రెండు వేల రూపాయల డబ్బులు అయితే పడతా ఉన్నాయి. మీకు గూగుల్లో పిఎం కిసాన్ అని కొడితే మీకు వస్తుంది. అక్కడికి వెళ్ళి మీరు స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో వరద నష్టం ఇలాగ మూడు శుభవార్తలు అయితే చెప్పడం అయితే జరిగింది. సో చక్కగా చెక్ చేసుకోండి, అప్లై చేసుకోండి, పథకాలు అయితే పొందుకోండి. ఎప్పటికప్పుడు మేము డీటెయిల్స్ అలాగే ఏ అయితే వస్తాయో ఇస్తూ ఉంటాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతానండి. Thank you.